నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు నియర్ రాయచోటి రోడ్లో ఉన్నాము. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది రాయచోటి, రాజంపేట, కడప తదితర ప్రాంతాలకు వెళ్ళేటువంటి కదిరి జీమాన్ సర్కిల్ నుండి వచ్చేటువంటి ఈ యొక్క రోడ్డు అండి. ఇది మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది ఈ రోడ్డు పైన రైల్వే ట్రాక్ ఉంది. కింద మనము కదిరి ప్రాంతానికి వెళ్ళేటువంటి ఇటువైపు రైట్ సైడ్ వెళ్తే కదిరి ప్రాంతానికి, ఇటువైపు వెళ్తే రాయచోటి, ఎన్పికుంట తదితర మండలానికి వెళ్ళేటువంటి రూట్. మరి ఇక్కడ మనం చూస్తున్నాం ఈ వాహన చోదకులు గతంలో కూడా మనం దాదాపు మనము ఒక 3-4 సంవత్సరాల నుండి కూడా ఈ సమస్య పైన మనము ఈ News ద్వారా మనము తెలుపుతూనే వస్తున్నాం. దానిలో భాగంగా మరి ముఖ్యంగా ఈ రోజు కూడా ఏదైతే ఇక్కడ చిన్న వర్షపాతం చిన్నగా చిరుజల్లులు పడినా కూడా కదిరి ప్రాంతంలో ఈ ప్రాంతం అంతా కూడా ఒక చిన్న జలపాతంగా నిలిపోతుంది. మరి వాహనదారులు ప్రధానంగా ఇక్కడ మనము ఎన్పి కుంట కావచ్చు, గాండ్లపెంట కావచ్చు, అలాగే రాయచోటి కావచ్చు, మరి గాలివీడు కావచ్చు, మరి మనకి అత్యధిక ఆధ్యాత్మిక ప్రదేశాలైనటువంటి యోగి వేమన గారి యొక్క జీవ సమాధి, మరి అలాగే తిమ్మమ్మ మర్రిమాను, మరి అలాగే ఎన్పి కుంట సోలార్ ప్లాంట్, మరి ఎలిగిల్లు ప్రాజెక్ట్ అనేటువంటివి కూడా ఈ ప్రాంతం కూడా ఉన్నాయి. దాదాపు 2 మండలాలు మన కదిరి నియోజకవర్గంలో ఉన్నాయి. మరి ఇటువైపు అనేక గ్రామాలు కూడా ఉన్నాయి. మరి నిత్యం కూడా వేలాది వెహికల్స్, 2 వీలర్స్ కావచ్చు, 3 వీలర్స్ కావచ్చు, 4 వీలర్ కావచ్చు, మరి వెహికల్ లారీలు కావచ్చు, బస్సులు కావచ్చు, వెళ్తూ వస్తూ ఉంటాయి. మరి అత్యధిక కుగ్రామాలు కూడా కలిగినటువంటి ప్రాంతం. మరి ఇక్కడ కదిరి కూతవేటు దూరంలో కేవలం కుమ్రోలపల్లి నియర్, ఇది దాటితే పంచాయతీ కదిరి రూరల్ వస్తుంది, ఇటువైపు అర్బన్ వస్తుంది. మరి ఈ రైల్వే ట్రాక్ కింద గతంలో నుండి చాలా ఈ మరమ్మతులకు సంబంధించినటువంటిది రైల్వే ట్రాక్ కింద ఉన్నటువంటి ఏదైతే రోడ్డు ఉందో ఈ రోడ్డు మరమ్మతులు చేయాలని ఈ ప్రాంతవాసులంతా గతంలో కూడా చాలాసార్లు అడిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఏదైతే పంచాయతీరాజ్ శాఖ వారికి అడిగితే అర్బన్ మున్సిపాలిటీ వారికి, మున్సిపాలిటీ వారిని అడిగితే పంచాయతీ శాఖ వాళ్ళు వీళ్ళు కలిపి అడిగితే మరి రైల్వే శాఖ ముందు, అంటే ఈ 3 శాఖలకి సమన్వయంగా ఇది పనిచేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కదిరి ప్రజల యొక్క అవసరాల రీత్యా, కదిరి ప్రజల యొక్క జీవన విధానంలో రోజు వచ్చిపోయేటువంటి మార్గం. అలాగే మనం ఇప్పుడు చూస్తుంటాం పొలిటికల్ లీడర్స్ కూడా వస్తూ వెళ్తూ ఉంటున్నటువంటి పరిస్థితులు. చాలా సార్లు పొలిటికల్ లీడర్సే కొద్దిగా ఇబ్బంది పడినటువంటి సంఘటనలు కూడా కుక్కలలో ఉన్నాయి. మరి ఇటువంటి తరుణంలో కదిరికి ప్రధాన భూమిక పోషించేటువంటి రోడ్లు ఏవైతే ఉన్నాయో, మరి మన గౌరవ ఎమ్మెల్యే గారు రాష్ట్ర నూతనంగా ఏర్పడినటువంటి ఈ మన ప్రభుత్వం ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ నూతన ముఖ్యమంత్రి గారు, నూతన ఎమ్మెల్యే గారు, మన కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు మరి కదిరి రాయచోటి రోడ్డు నేను నేను పూర్తి చేస్తానని చెప్పారు. దానికి కదిరి ప్రాంత ప్రజలంతా కూడా హర్షించారు. మరి అదే విధంగా ఈ ప్రాంతంలో కూడా ఈ సమస్య అనేటువంటిది ఉంది. ఈ సమస్య చాలా రోజుల నుండి ఇబ్బంది పడుతున్నాము. చిన్న చిన్న యాక్సిడెంట్లు అయ్యాయి. మరి వాహన చోదకులు ఎవరైతే వెళ్తుంటారో వాళ్ళకి చెయ్యి కాళ్ళు విరిగేటువంటి సంఘటనలు, చిన్న చిన్న ఆటోలు అవి ప్రమాదం గురైనటువంటి సంఘటనలు అనేకమైన ఉన్నాయి అని చెప్తున్నారు ఈ ప్రాంత ప్రజలంతా కూడా. మరి ఇదంతా గౌరవ మన ఎమ్మెల్యే గారు కందికుంట వెంకటప్రసాద్ గారు దీన్ని మీద ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది అని ఈ ప్రాంత ప్రజలంతా కోరుకుంటున్నారు. కనుక ఆ గౌరవనీయులు మన కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు కూడా మా News తరఫున కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్య మీకు కూడా తెలిసినటువంటి విషయమే. మరి ఈ విషయాన్ని మీరు ఏదైతే ఈ మూడు రూరల్ కావచ్చు, అర్బన్ కావచ్చు, అలాగే రైల్వే శాఖ కావచ్చు, ఇదంతా కూడా సమన్వయం చేసి ఈ ప్రాంత ప్రజలకి అనుగుణంగా ఈ రోడ్డు సిద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ ప్రాంత ప్రజలంతా కూడా కోరుకుంటున్నారని మరొకసారి మా News తరఫున మీకు తెలియజేసుకుంటున్నాం.